హాయ్, నమస్తే, welcome to Vizianagaramvantakalu. ఈ వింటర్ సీజన్లో వేడివేడిగా ఏదైనా తాగాలనిపిస్తుందా? ఎప్పుడూ టీ కాఫీలే కాకుండా ఇలా హెల్తీ సూప్ని నేను చెప్పినట్లుగా తయారు చేసుకోండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, మీకు కావలిస్తే ఆయిల్కి బదులుగా ఒక టేబుల్ స్పూన్ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. అందులో అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అయితే టేస్ట్ బాగుంటుంది. అందులో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు two to three tablespoon, అలాగే క్యారెట్ ముక్కలు two to three tablespoon, two table స్పూన్లు టమాటా ముక్కలు, కొంచెం కరివేపాకు, అలాగే పచ్చి బఠానీలు టూ టు త్రీ టేబుల్ స్పూన్లు వేసుకొని రుచికి తగిన విధంగా ఉప్పు వేసి, అలాగే అర టేబుల్ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. ఇందులో కారం ఏమీ యూజ్ చేయటం లేదు కాబట్టి మీ కారానికి తగిన విధంగా మిరియాల పొడిని వేసుకోవచ్చు. వీటన్నిటిని two to three minutes fry చేసుకోవాలి. వెజిటబుల్స్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి వెజిటబుల్స్ కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత అందులో టూ కప్స్ వరకు వాటర్ వేసి వన్ టు టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోగా ఒక కప్పులో టూ టేబుల్ స్పూన్ల జొన్నపిండిని తీసుకొని అందులో పావు కప్పు వరకు నీళ్ళని పోసుకొని ముద్దలు లేకుండా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా తగిన విధంగా వాటర్ని తీసుకుంటూ కలుపుతూ ఉండాలి. చూడండి, జొన్నపిండి పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సూప్ చిక్కగా అనిపిస్తే తగినంత వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ సూప్ని పిల్లలు, పెద్దలు, బరువు తగ్గాలనుకునేవారు మార్నింగ్ కానీ ఈవినింగ్, అలాగే డిన్నర్కి బదులుగా తగినంత ఫ్రూట్స్తో పాటు ఈ సూప్ని కూడా తీసుకోవచ్చు. నేను తయారు చేసిన సూప్ మూడు నుంచి నాలుగు కప్పుల వరకు వస్తుంది. చూడండి, ఆల్మోస్ట్ సూప్ రెడీ అయిపోయింది. ఫైనల్గా అరచెక్క నిమ్మరసం వేసుకొని, ఈ నిమ్మరసం కూడా మీ రుచికి తగిన విధంగా వేసుకోవచ్చు. అందులో కొంచెం కొత్తిమీరని వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా ఈ సూప్ని సర్వ్ చేసుకుంటే ఎటువంటి చలి అయినా దూరం అవ్వాల్సిందే. అలాగే మంచి రిలీఫ్ కూడా లభిస్తుంది. మీరు కూడా ఈ సూప్ని తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe and my channel. Thank you for watching. Enjoy the recipe.